మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినం మనం చేసే పని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ప్రార్థన చేసుకుని ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: నువ్వు లేచి రేయి మొదట జామున మొరపెట్టుము. విలాప వాక్యం రెండు అధ్యాయం పంతొమ్మిది వచ్చిన మాట. నువ్వు లేచి రేయి మొదటి జామున మొరపె ప్రార్థన చేయమంటున్నాడు దేవుడు. సీయోను కుమారి చూడండి, నీళ్ల కుమ్మరించిన ప్రభు సన్నిధిలో నీ హృదయమును కుమ్మరించము. నీళ్లకు నీ హృదయంలో కుమ్మరించమంటున్నాడు. నీళ్ళు ఎట్టు ఎందుకంటే నీ హృదయంలో వేదన అంతా దుఃఖం అంతా అక్కడ మొరపెట్టమంటున్నాడు. నీ ఎవరి కోసం? నీ పిల్లల ప్రాణం కొరకు నీ చేతులు ఆయన తట్టు ఎత్తి ప్రతి ప్రతి వీధిని వీధి మగును ఆకలి కొనే వారు ముచ్చులుచున్నారు. ఏమంటున్నాడు ఆయన? నీ చేతులు పైకెత్తి ప్రతి వీధిలో ఆకలి కొనే వారి కొరకు ప్రార్థించమంటారు. రేయి మొదటి జామునే అంటే అందరూ ప్రశాంతంగా నిద్రపోయే సమయంలో ప్రభు ఇశ్రాయేలుని కాపాడు, కునుకడు నిద్రపోడు. కాబట్టి నువ్వు రేయి మొదటి జామున నువ్వు లేచి ప్రార్థన చేసినప్పుడు, నీళ్లు కుమ్మరించిన హృదయాన్ని కుమ్మరి ప్రభు సన్నిధిలో కుమ్మరించినప్పుడు ప్రభు నీకు జవాబిస్తాడు ప్రభు అంటున్నాడు. అంటే ఆ జాములో ప్రభువు నీవు ఎంతో నిద్రమత్తులోంచి లెగిసి ప్రభువుకు మొరపెడుతున్నావు, దాన్ని ఆలకిస్తాడు. ఎందుకంటే ప్రభువు ఎప్పుడూ కూడా ప్రార్థన ఎవరి చేత ప్రార్థన చేయవరు చెవి యొక్క ఆలకిస్తూ ఉంటాడు. కాబట్టి రేయి మొదటి జాము ప్రార్థన చేయడం మొరపెట్టడం నేర్చుకోవాలి మనం. ఎందుకంటే ఆ ఆ సమయంలో ప్రభు ఎవరు అందరూ నిద్రపోతుంటారు, మనం మాత్రం ప్రార్థన చేస్తాం. ఆ ప్రార్థన నిశ్చయంగా ఆలకిస్తాడు ప్రభు. ప్రభు కార్యం జరిగిస్తూ ఉంటాడు. కాబట్టి నువ్వు మొరపెడితే నీకు మీ పిల్లల కోసం మొరపెట్టమంటున్నాడు. నీ పిల్లల కోసం మొరపెట్టమని, ఎందుకంటే ప్రాణాలు కోసం. ఎందుకంటే చిన్న బిడ్డలో బయటికి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు అనేకమైన యాక్సిడెంట్, అనేక సమస్యలు ఉన్నాయి. బయటికి వచ్చినప్పుడు ఆయా సమస్యలు తప్పించుకుని క్షేమంగా గృహము చేరుకు ప్రభు సన్నిధి మొరపెట్టమంటున్నాడు. మరొక నూతన దినం దయచేసిన దేవునికి రేయి మొదటి జన్మ ప్రార్థన చేసినప్పుడు నీకున్న సమస్యలు, నీకున్న బంధకాలు, నీకున్న ఆటంకాలు, నీ కుటుంబ సమస్య దేవుడు విడిపించిన కాక, నీకున్న శరీర బాధ దూరపరచబడిన, ఆర్థిక ఇబ్బందులు ఇబ్బందులు దూరపరచబడేలాగా చేస్తాడు. కాబట్టి రేయి మొదటి రేయి ఎంతో మత్తుగా ఉంటుంది, లేగాలని కోరుకోడు. కానీ నువ్వు దాన్ని జయించి లేస్తావంటే నిశ్చయంగా నీ కా దేవుడి కార్యం జరిగింది. నీ కుటుంబంలో నీ పిల్లల పిల్లలు సంతోషకరంగా సమాధానం ఉండును గాక. నీకున్న సమస్యలన్నీ దూరం అయిపోయిన, నీకున్న బలహీన దూరం అయిపోయిన గాక. నువ్వు లేచి ఇది నన్ను రేయి మొదలు లేచి ప్రార్థన చే ప్రార్థన జామున మొరపెట్టు, దేవుడు నీకు సహాయం చేసి నీకున్న బంధకాలు దేవుడు విడిపించును గాక. ఆమేన్. మరి ఈ మాటలు బట్టి ప్రార్థన చేయి, ఒక వాగ్దానం ప్రార్థన చేయి, దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వోన్నతుడైన యేసు ప్రభ, పరిశుద్ధుడా, కృపగలవాడా, కనికరము గల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఎవరికి లేని ధన్యత కృప మాకు దయచేసిన పరిశుద్ధాత్మదేవ, నీకే మహిమ. మరి మరొక నూతన దినం దయచేసి ఈ దినమంతా నీ రెక్కల చాటును భద్రపరచండి, కాచి కాపాడండి, దీవించండి, ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి. ఎవరికి లేని ధన్యత కృప మాకు దయచేసు కృపగలవాడా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లి. ఈ దినమంతా నీ రెక్కల చాటును భద్రపరచండి, మమ్మల్ని మా చేతి పనులు దీవించండి, మా యజమానుల ద్వారా తోటి పని వారి ద్వారా ఏ కీడు రాకుండా అందరితో సమాధానం శాంతిని దయచేయండి ప్రభావ. దుష్టుని సాతాను దూరపరచు ప్రభావ. నాయన నీకు వందనాలు. పని భారం ఒత్తిళ్లు తీసే ప్రభావ, ఆర్థిక ఇబ్బందులు దూరపరచండి. యజమానులు నెలలా జీతాలు ఇచ్చే కృప దయచే, ఇచ్చిన జీతం అర్థం కాకపోవడం కష్టాన్ని బిడ్డ తినే కృప దయచే, తాగుడు పేటను వ్యసనాలు దూరపరచండి, అప్పులు బంధకాలు విడుదల దయచేయండి ప్రభావ. నూతన కార్యాలను బిడ్డ జీవితానికి దయచేయండి, నూతన కార్యాలు జరగాలి, సహాయం చేయండి ప్రభా. అయ్యా నాయన, ఏ కుటుంబంలో తండ్రిని గర్భఫలం కోసం గర్భాలు తెరండి అయ్యా. చదువుకునే కాళ్ళు మంచి ఉద్యోగాలు దయచేయండి ప్రభా. నాయన యవన కుమార్ చదువుకునే బిడ్డలు చదువుకున్న బిడ్డలు మంచి జ్ఞానం దయచేయండి, మంచి చదువు చదువుకునే కృప దయచే, తల్లిదండ్రులు పేరు తెచ్చి కృప దయచే అడుగుతున్నాను తండ్రి. షుగర్, బీపీ, గ్యాస్ నొప్పులు, మోకాలు, థైరాయిడ్స్ తో బాధ విడుదల దయచేయండి. హాస్పిటల్ ఐసీయూలో బిడ్డలు ముట్టండి, స్వస్థపరచమంట. కుటుంబ సమస్యలతో బాధపడుతున్న విడుదల దయచేయమని అడుగుతున్నాను తండ్రి. వివాహాల కోసం వివాహాలు జరిగే సహాయం చేయండి. సొంత గృహాల కోసం కట్టుకుని సొంత గృహాలు కట్టుకునే కృప ప్రతి బిడ్డకి దయచేసి ప్రభా. ప్రతి ఒక్కరు రేయి మొదటి లేసి మొరపెట్టే ఒకరు ప్రతి బిడ్డకి దయచేయమని మీ కృపలో భద్రపరిచి దాచి కాచి కాపాడు. మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకుని ఏసు పరిశుద్ధం అడుగుతున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. వందనాలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాహుగా దీవించి ఆశీర్వదించును గాక. వందనాలు. ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.